Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ నాని యాదవ్, మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ. సో మరి తెలంగాణలో రాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో ఉపాధ్యాయ పోస్టుకి మరి గవర్నమెంటు లేదా కొన్ని పాఠశాలలలో అంటే సెంట్రల్ స్కూళ్ళల్లో కూడా కాంట్రాక్ట్ బేసిక్గా మనకు ఉద్యోగం కావాలంటే మీరు తప్పకుండా మీరు క్వాలిఫై కావాల్సింది మరి అది CTET, teacher eligible test. మరి సెంట్రల్లో CTET notification every year 2 times రావడం జరుగుతుంది కదా. మరి యాక్చువల్గా మనము ఇంతకు ముందు నేను వీడియో చేసినప్పుడు కూడా సార్ మీరు ఇది సెప్టెంబర్లో వస్తుంది, సెప్టెంబర్లో అన్నారు. సో సెప్టెంబర్లో రాలేదు అన్నారు. నేను ఇంతకు ముందుకు వన్ వీడియో కూడా చేశాను. సో ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్లో వస్తుందని చెప్పాను. సో ఈ మంత్ ఎండింగ్లో వస్తుంది మిత్రులారా. సో ఆల్రెడీ వచ్చి ఉన్నది. మరి ఈ యొక్క CTET అనేది మరి 22 భాషల్లో ఉంటుందా? సో ఉంటుందని కూడా మనకు క్లియర్ గా మనకు పేపర్ అనౌన్స్ నోటిఫికేషన్ లో కూడా మెన్షన్ చేయడం జరిగింది. మరి అందులో మన తెలుగు భాషలో ఉంటుందా అనే దాని గురించి ఈ వీడియోలో నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నెక్స్ట్ అదేవిధంగా ప్రస్తుతం టీచర్స్ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉపాధ్యాయుడిగా ఉండి 2009, 2008, 2006, 8, 3, 2లో నోటిఫికేషన్లో డిఎస్సి జాబ్ సంపాదించి మరి ఇప్పుడు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా మరి మన CTET exam రాయవచ్చా? ఒకవేళ CTET qualify అయితే స్టేట్ టెట్ తో సంబంధం లేదా అనే దాని గురించి కూడా క్లియర్ గా నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నెక్స్ట్ అదే విధంగా సెంట్రల్ పెద్ద భారీ ఎత్తున నోటిఫికేషన్ రాబోతుందని చెప్పాను. ఎన్విఎస్ మరియు కేవీఎస్, మరి వీటి గురించి కూడా ఫుల్ డీటెయిల్స్ గా నేను ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మిత్రులారా. సో రైట్, మరి ఈ వీడియో మొదటిసారిగా మీరు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, అదే విధంగా మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అదే విధంగా తప్పకుండా సో మన Sunrise Academy మన యూట్యూబ్ ఛానల్లో మాక్సిమం CTET కావచ్చు, తెలంగాణ టెట్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ టెట్ కావచ్చు, బైలింగ్వల్లో తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో సో ఎవ్రీడే అతి త్వరలోనే మీకు so everyday 3 hours YouTube live classes ఉంటున్నాయి. 3 సబ్జెక్టులు ఉంటాయి డైలీ. సో డైలీ 3 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈవినింగ్ 6 to 9 o'clock వరకు, 6 to 7, 7 to 8, 8 to 9 everyday మరి హైదరాబాద్ స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీలచే యూట్యూబ్ లో మీకు లైవ్ కంటెంట్ అందించడం జరుగుతుంది. ఈ 3 ఎగ్జామ్స్ ఆంధ్రప్రదేశ్ లో టెట్ నోటిఫికేషన్ విడుదలైంది, సెంట్రల్ టెట్ నోటిఫికేషన్ విడుదలైంది. నెక్స్ట్ అతి త్వరలోనే మన తెలంగాణలో కూడా టెట్ నోటిఫికేషన్ రాబోతుంది. సో ఈ 3 టెట్లకి ఒకే క్లాసులు మరి మీకు బైలింగ్వల్లో మీ అందరి కోసం మీ నాని యాదవ్ మీ సన్ రైజ్ అకాడమీలో ఫుల్ క్లాసెస్ ఎవ్రీడే మరి ఫుల్ డీటెయిల్స్ గా మీకు అందించబోతున్నాము అతి త్వరలోనే. మరి ఈ యొక్క విషయాన్ని మీరు తప్పకుండా మర్చిపోకుండా మీ మిత్రులకు కూడా తెలియపరచండి. మీరు ఎవరైనా ఇంకేమైనా మీకు మరి మరెన్నో అవకాశాలు తెలవాలి, క్లాస్ టైమింగ్స్ ఏంటి, క్లాస్ యొక్క డీటెయిల్స్ ఏంటో తెలవాలనుకునే వాళ్ళు కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో సో మన తెలంగాణ వాళ్ళకి తెలంగాణ వాట్సాప్ లింక్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ వారికి ఆంధ్రప్రదేశ్ DSC WhatsApp link ఉంటుంది. సో తప్పకుండా మరియు అదే విధంగా మరి Gurukula model school DSC school assistant mathematics కి నేనే లైవ్ లో మరి బోధించడం జరుగుతుంది. Content third class to intermediate వరకు ఫుల్ టాపిక్స్, ఏ టాపిక్ కూడా వదలకుండా మ్యాథమెటిక్స్ బైలింగ్వల్ లో సో చెప్పడం జరుగుతుంది మిత్రులారా. సో ఏ నోటిఫికేషన్ వచ్చినా కూడా మీరు మీ చేతిలో ఒక ఉద్యోగం ఉండేలాగా మ్యాథమెటిక్స్ లో నేను లైవ్ క్లాసెస్ కూడా చెప్పబోతున్నాను. ఇంకా ఏమైనా కావాలి అనుకుంటే మన ఆఫీస్ నెంబర్కి 9912940483 నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. మీకు ఇంకేమైనా అప్లై చేసేటప్పుడు డౌట్స్ ఉన్నా, మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా సో ఒకసారి మాకు కాంటాక్ట్ అవ్వండి. మా టెక్నికల్ వాళ్ళు నాతో అప్రోచ్ అవుతారు, ఖచ్చితంగా మీతో మాట్లాడించడానికి కూడా ప్రయత్నిస్తారు. సో తప్పకుండా మిత్రులారా, సో తప్పకుండా ఈ విషయాన్ని మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ మరి కంటెంట్ లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను మిత్రులారా. సో కంటెంట్ లోకి వెళ్ళే ప్రయత్నంలో సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం మిత్రులారా. రైట్, ఫస్ట్ వన్, ఈసారి CTET పరీక్ష తెలుగులో ఉంటుందా? Yes sir. మరి CTET నోటిఫికేషన్ వచ్చింది కదా, మరి ఈ CTET లోని 100% మరి మనకు 150 మార్కులకి ఉండడం జరుగుతుంది. ఈ 150 మార్కుల్లో ఫస్ట్ వన్ సైకాలజీ 30 మార్క్స్, 30 మార్క్స్ ఉంటుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంగ్లీషు 30 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి థర్డ్ వన్ వచ్చేసి తెలుగు 30 మార్క్స్ ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి మరి ఇండివిజువల్ గా సబ్జెక్ట్స్ అయితే మ్యాథ్స్ వాళ్ళకి అయినట్టు పేపర్ 2, ఇది పేపర్ 1 పేపర్ 2 వారికి, పేపర్ 1 అండ్ పేపర్ 2 వారికి కామన్ గా ఉండడం జరుగుతుంది. ఎప్పుడు ఏ విధంగా మన తెలంగాణ టెట్ ఏ విధంగానైతే ఉంటుందో అదే విధంగా ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో సేమ్ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి, పేపర్ తెలుగులో ఉండదు కంప్లీట్ గా, ఓన్లీ ఈ 30 మార్కులు మాత్రమే తెలుగులో ఉంటుంది. ఈ 30 మార్కులు మాత్రమే తెలుగులో ఉంటుంది. తెలుగు సబ్జెక్టు మాత్రమే తెలుగులో ఉంటుంది. రిమైనింగ్ రిమైనింగ్ మాత్రం 120 మార్క్స్ మాత్రము ఇంగ్లీష్లో ఉంటుంది లేదా హిందీలో ఉంటుంది. మరి కాబట్టి మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 22 భాషల్లో వస్తుంది పేపరు, కానీ వాళ్ళ ఒక లాంగ్వేజ్ సబ్జెక్టు మాత్రమే 22 భాషల్లో వస్తుంది. మిగతాయి అన్నీ కూడా అంటే కన్నడ వాళ్ళకి కన్నడ భాషలో ఉంటుంది, సో కన్నడ తమిళం వాళ్ళకి తమిళ భాషలో, అలా ఆ విధంగా అంటే మనకు మరియు ఆంధ్రప్రదేశ్ మనము తెలుగు వాటికి తెలుగు భాషలో తెలుగు సబ్జెక్టు 30 మార్కులు మాత్రమే ఉంటుంది. రిమైనింగ్ పేపర్ మాత్రము 120 మార్క్స్ మరియు ఇంగ్లీష్ are హిందీలో ఉంటుంది. సార్ మీరు తెలుగులో ఉంటుందని చెప్పారని మీరు తెలుగులో మొత్తం ప్రిపేర్ అయ్యి తీరా ఎగ్జామ్ హాల్ పోయిన తర్వాత అక్కడ పోగానే ఎగ్జామ్ లో మరి లేదనుకోండి, అప్పుడు మీరు ఏమంటారంటే సార్ మీరు ఏం చెప్పారు సార్ అంటారు.